Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో రాగి బూరెలు మెత్తగా చక్కగా పొంగుతూ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా రాగి బూరెలు ప్రిపేర్ చేసినప్పుడు మెయిన్గా ప్రాబ్లం ఏమవుతుందంటే బూరెలు పొంగకపోవడం. అండ్ పొంగినా కూడా కొన్ని కొన్నిసార్లు రాగి బూరెలు గట్టిగా వస్తూ ఉంటాయి. కానీ అలాంటిది ఏమీ లేకోకుండా మంచి టిప్స్ అన్నీ కూడా షేర్ చేశాను ఈ వీడియోలో. తప్పకుండా స్కిప్ చేయకుండా చూసి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. రాగి బూరెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పిండి కలుపుకుందాం. అందుకోసం ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకోండి. ఇంట్లో ఉండే ఏదో ఒక కప్పుని సెట్ చేసుకుని అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మెజర్ చేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇదే మెయిన్ టిప్ అనమాట. రాగి బూరెలు అనేవి సాఫ్ట్గా రావడానికి గోధుమ పిండి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ తింటున్నప్పుడు బాగా రుచిగా ఉండడానికి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుని ఒక్క పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. పిండిలో ఇవన్నీ బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోండి. అందులోకి ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం వేసుకుని ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసి హై ఫ్లేమ్లో బెల్లం నీళ్ళ కలుపుకుంటూ మరిగించుకోండి. మనకి బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట, ఎటువంటి పాకం అవసరం లేదు. సో చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి. వేసి ఇది బాగా కలిసేట్లు కలుపుకుని ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బెల్లం నీళ్లను మనం వేడిగానే ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలోకి ఇలా వడకట్టుకుని వేసుకోండి. సో బెల్లం కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. అలాగే మనం ఉపయోగించిన రాగి పిండి కానీ గోధుమ పిండి కానీ అన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచివే. ఇలా చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇలా పాకం నీళ్ళన్నీ కూడా పోసుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతోనే కలుపుకోండి. ఫస్ట్ ఒకసారి అంతా తడిపొడిగా గరిటెతో కలిసేట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేత్తో పిండిని పట్టుకోగలుగుతారనమాట. ఒకవేళ పట్టుకోలేకపోతే ఒక్క నిమిషం అలా వెయిట్ చేసి ఇలా చేత్తో నీళ్ళని తడి చేసుకుంటూ కలుపుకోండి. ఈజీగా ఉంటుంది, పెద్దగా కష్టమేం అనిపించదు. ఖచ్చితంగా మనం తీసుకున్న క్వాంటిటీకి నీళ్ళు అనేవి పడతాయి. ఒక హాఫ్ కప్పు నుంచి ఒక కప్పు వరకు కూడా పట్టొచ్చు. అది మీరు పిండి అనేది సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాగని మనం గోధుమ పిండి చపాతీ ముద్ద కలుపుతాం కదా, అలా కలపకూడదనమాట. మనం బూరెలకు ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ సాఫ్ట్గా పిండి ఉండలాగా ప్రిపేర్ చేసుకోండి. పిండి కూడా వేళ్ళకలా జిగురుగా అంటుకుంటూనే ఉండాలి, అప్పుడే బూరెలు పొంగుతూ రుచిగా వస్తాయి. సో ఇప్పుడు ఇందులో నుంచి ఫస్ట్ చేతి కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. నూనె అయినా కూడా సరిపోతుంది. కొద్దిగా పిండిని ఈ విధంగా తీసుకుని ఒక పాలిథిన్ కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ బటర్ పేపర్ మీద కానీ దేని మీదైనా ఆయిల్ అప్లై చేసుకుని దాని మీద ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బాల్ని పెట్టి మనం బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చక్కగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత సైడ్లో ఆయిల్ అనేవి ముందే కాగపెట్టుకుని పెట్టుకోండి. అలా నూనె బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మనం ప్రిపేర్ చేసిన బూరెని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోండి.
ఒక ఎవరైనా హెల్ప్ ఉంటే 4-5 ఒకేసారి వేసి ఫ్రై చేయొచ్చు. హెల్ప్ లేకపోతే 1-2 కన్నా ఎక్కువ వేసి ఫ్రై చేయలేమన్నమాట. ఇలా వేసి వెంటనే కదపకోకుండా ఆ తర్వాత గెరెట్తో ఇలా మీరు బూరెను అస్సలు కదపొద్దు, జస్ట్ ఆయిల్ని మాత్రమే అటు ఇటు కదుపుతూ ఉండండి. కాసేపటికి దానంతరదే బూరె పైకి వస్తుంది. బూరె పైకి వచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుకుని కలర్ మారుతుందనమాట. ఆ తర్వాత తీసేసేసి ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇవి మీకు వారం నుంచి 10 రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. చాలా చాలా రుచిగా ఉంటాయి. తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటాయి. మీరు వీడియోలో చూడొచ్చు కూడా, వేసిన ప్రతి బూర కూడా చక్కగా పొంగుతూ వస్తుంది. చల్లారాక కూడా గట్టిగా అవ్వడం, తింటున్నప్పుడు బాగా గట్టిగా అనిపించడం అలా ఉండదన్నమాట. చాలా నార్మల్ బూరెలు ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటాయి. healthy అయిన ఈ రాగి బూరెల్ని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలేంటి పెద్దవాళ్ళు ఏంటి అందరూ కూడా చాలా బాగా లైక్ చేస్తారు. సో ఇదే విధంగా మిగిలిన బూరెల్ని కూడా నూనెలో వేసి ఫ్రై చేసుకోండి. ఒకవేళ వేడి కొంచెం తగ్గింది అనుకోండి, ఫ్లేమ్ని మరలా హైలో పెట్టి కాస్త వేడైన తర్వాత మీడియంలో పెట్టుకుని బూరె వేసి కాల్చుకోవాలి. ఫ్లేమ్ ఒకటి ఇంపార్టెంట్, పిండి కలుపుకోవడం ఒకటి ఇంపార్టెంట్ బూరెలు పొంగడానికి. ఇక్కడ నేను మీకు ఒక బూరె కూడా లోపల ఏ విధంగా ఉంది అనేది కూడా లోపల చూపిస్తున్నాను చూడండి. వావ్, చూసారా ఎంత చక్కగా పొంగిందో. లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఎక్కడ పిండి అలా ఉండడం అలాంటిది ఏం లేదనమాట. చాలా మంచి కలర్లో బ్యూటిఫుల్గా రెడీ అయిపోయాయి. చూసారు కదా రాగి బూరెలు సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఆ టిప్స్ అన్నింటిని ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ రాగి బూరెల రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ట్రస్ట్ మీ, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు, అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.